Hey amigos, namaste, welcome to IndiaGlitz. The first time in Hyderabad fully automated computerized multi level car parking అయితే వచ్చేసింది. ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్ అదే అనమాట. ఆల్మోస్ట్ ఇది 10 ఫ్లోర్స్లో car parking అయితే ఇచ్చారనమాట. And 5 floors commercial building. And ఇందులో 250 ప్లస్ కార్స్ అయితే పెట్టచ్చు. అంటే parking లెవెల్లో చేసుకుంటే 250 cars and 200 plus bikes అయితే parking చేయొచ్చు. సో నాకైతే ఈ విషయం తెలిసిన తర్వాత ఫుల్లీ సర్ప్రైజింగ్ అనిపించింది. ఫుల్లీ కంప్యూటరైజ్డ్, మనం అంతా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. స్మార్ట్ కార్డ్, స్మార్ట్ మిషనరీతో దీన్ని car parking చేయొచ్చు. అండ్ ఈవెన్ దో 1 మినిట్లోనే car parking చేసే విధానం తెస్తున్నారు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే car parking అయిన తర్వాత 2 మినిట్స్లోనే కార్ మళ్ళీ బయటకు తీసే విధానం తెస్తున్నారు. అండ్ ఈ బిల్డింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ 80 క్రోర్స్ అవుతుంది అండ్ 50 ఇయర్స్ ఉండబోతుంది అనమాట ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పీరియడ్ అయితే. అండ్ ఈ బిల్డింగ్ వచ్చేసి 1,00,044 స్క్వేర్ యార్డ్స్ ఉంది. అండ్ ఇందులో 68% కార్స్ parking గురించి ఇచ్చారనమాట. అండ్ ఇంకొక 200 స్కూటీస్ అయితే పార్క్ చేయొచ్చు. నైస్ కదా. అండ్ ఇంకొక మిగిలిన పార్ట్ వచ్చేసి కమర్షియల్ స్పేస్ ఇచ్చారు. Commercial space means and food courts maybe. And ఇంకొకటి 2 థియేటర్స్ కూడా ఉండబోతున్నాయి, 2 స్క్రీన్స్. parking తో పాటు మీరు ఇక్కడ స్క్రీన్ మూవీస్ కూడా చూడొచ్చు. చాలా బాగా అనిపించింది. hyderabad లో మేబీ కొంచెం ట్రాఫిక్ తగ్గించడానికి ఎక్కడ పడితే అక్కడ parking చేసే విధానం కాకుండా ఈ నాంపల్లి చుట్టుపక్కల్లో ఎక్కడైనా car parking చేయాలనుకుంటే ఇందులో మీరు car parking చేసుకోవచ్చు. ఇది నాంపల్లి మెట్రో స్టేషన్ కి చాలా దగ్గరలో ఉంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మెట్రో station కి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. గవర్నమెంట్ అండ్ హెచ్ఎంఆర్ఎల్ కలిపి ఈ ప్రాజెక్ట్ ని నిర్మిస్తున్నారు అనమాట. అండ్ 80 క్రోర్స్ అనమాట ఈ బిల్డింగ్ కాస్ట్ వాల్యూ వచ్చేసి 50 ఇయర్స్ ఉండబోతుంది. అండ్ ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది కోవిడ్ కన్నా చాలా ముందే జరగాల్సింది, కాకపోతే కోవిడ్ వల్ల ఇది డిలే అయిందని చెప్తున్నారు అనమాట. త్వరలోనే ఇది ప్రజల దగ్గర తేవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఇంకా ఈ parking ఫీజెస్ ఇవన్నీ ఏం రివీల్ చేయలేదు, త్వరలోనే రివీల్ చేయబోతున్నారు. అండ్ నాంపల్లి మెట్రో స్టేషన్కి ఇంత దగ్గరగా ఉంది కాబట్టి మెట్రోస్ కానీ లేదంటే ఈ చుట్టుపక్కల ఎక్కడైనా నాంపల్లి ఎగ్జిబిషన్ టైంలో కానీ ఈ బిల్డింగ్ చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ అలానే చూసుకుంటే ఈ బిల్డింగ్ లో ఈ స్మార్ట్ విధానం పద్ధతిలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మన కార్స్ వచ్చేసి సెడాన్స్ ఉంటాయి అండ్ ఎస్యూవీస్ ఉంటాయి, బూట్ స్పేస్ ఎక్కువ ఉన్న కార్స్ ఉంటాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఉంటాయి కదా. సో ఈ కంప్యూటరైజ్డ్ parking వల్ల ఏమవుతుందంటే కార్స్ అనేవి డిఫరెంట్ లెవెల్లో parking చేసుకోవచ్చు. ఎస్యూవీ ప్లేసెస్లో ఎస్యూవీ కార్స్ ని parking చేస్తుంది, సెడాన్ ప్లేసెస్ లో సెడాన్ కార్స్ ని parking చేస్తుంది అనమాట. అండ్ రౌండ్ టేబుల్స్ ఉన్నాయన్నమాట, కార్స్ ని ఈజీగా మొబిలైజ్ చేస్తూ తిప్పుతూ దాన్ని parking చేసే విధానం అయితే ఇంట్రడ్యూస్ చేశారు. సో I hope ఇది త్వరలోనే అందుబాటులోకి రాబోతుందని కోరుకుంటున్నాను అనమాట.